నువ్వు మంచిదానివక్క, నువ్వు దేవతవక్క, మీ ఆయన లక్కీ, మీ ఆయన అదృష్టవంతుడు. మీరు అనుకునేంత మంచిదాన్నైతే నేను కాదు. మా ఆయన లక్కీ కాదు, మా ఆయన అదృష్టవంతుడు కాదు. ఇప్పుడు నేను సాటి ఆడపిల్లకు ఉండాల్సిన ఫీలింగ్స్ అన్నీ నాకు ఉన్నాయి. అలాగే ఊరెళ్ళొస్తానమ్మా అని చెప్పి ఆ పరాయి అమ్మాయి మెడలో తాళి కట్టినప్పుడు నేను ఏడ్చిన ఏడుపు అంతా ఇంతా కాదనమాట. అలాగే 10 నెలల తర్వాత తప్పైపోయిందమ్మా, నన్ను క్షమించు, నాకేం తెలియలేదు అనుకుంటా వచ్చినప్పుడు కూడా నా ప్రేమ నాకు తిరిగి వచ్చిందని సంబరపడ్డా. కానీ ఇంటికి వెళ్ళి వస్తాను అనగానే అప్పుడు ఆ బాధ, పెయిన్ అనేది అర్ధరాత్రి లేచి నాకెంత మోసం చేయటానికి నీకు మనసు ఎలా ఒప్పింది అంటూ ఏడుస్తుండేదాన్ని. నిద్ర లేదు, తిండి అక్కడ తినొచ్చుంటావులే, ఇక్కడ నేను పెట్టాల్సిందేముంది అని తిండి కూడా పెట్టేదాన్ని కాదు. పొద్దు గూకులు తిడుతూ కొడుతూ నానా టార్చర్ చూపించేదాన్ని అనమాట. ఇప్పుడు నీకైనా పెళ్లి చేయాలంటే అటేడు తరాలు ఇటేడు తరాలు చూస్తారు కదా, అసలు మనం ఒక చోట కాపురం ఉన్నట్టు అందరికీ తెలిసిందే కదా, ఎవరిని అడిగినా చెప్తారు. అలా తెలుసుకోకుండా నీకు పిల్లని ఎట్టా ఇచ్చి కట్టబెట్టారు అని చెప్పేసి నా గొంతు కోసావు, నువ్వు కడుపుకు అన్నమా తినేది గెడ్డ, అసలు మామూలు టార్చర్ చూపించలేదన్నమాట. అర్ధరాత్రి లేచి పెద్ద పెద్దగా ఏడ్చేదాన్ని. ఆయన్ని తిట్టడం చేయటం, అసలు ఆయనకి కలిసి బతకలేక విడిచి బతకలేక ఒకసారేమో ఏదో పాయిజన్ లాంటిది తాగాడు, ఒకసారేమో బండి తీసుకెళ్ళి చెట్టు గుద్దేశాడు, ఒకసారేమో రైలు పట్టాల మీదకి వెళ్ళిపోయాడు. ఇక నాకు భయం వేసేసింది. ఇప్పుడు ఏ ప్రేమ కోసమైతే నేను పాకులాడుతున్నానో ఆ ప్రేమ అసలు లేకుండా పోతే నా పరిస్థితి ఏంది? ఇప్పుడు తెగేదాకా లాగితే ఆయన తెంచుకొని వెళ్ళిపోతే పరిస్థితి ఏంది అని చెప్పేసి ఏడుపు వచ్చేసి, ఇంకా ఆయన పరిస్థితి కూడా, ఆయన్ని ఆ రకంగా నేను ప్రేమించేవాడిని అంత కష్టపెట్టి అంత బాధ పెట్టి నేనేం బాగుపడతానులే, అందులో ఆయన్ని అంత బాధ పెడుతూ నేను బాధపడటం ఇది ఒక జీవితమేనా? సర్దుకుపోవాలి, తప్పదు, అర్థం చేసుకోవాలి, పరిస్థితిని అర్థం చేసుకోవాలి, సర్దుకుపోవాలి. నాకు నేనుగా దాదాపు 7.5 సంవత్సరం ఏడిపించుకు తిన్నానయ్యా. ఇక అన్నీ సముదాయించుకొని ఇక నేను మళ్ళీ తన లైఫ్లోకి వచ్చిన సంగతి, నేను నీతో ఉంటున్న సంగతి, మళ్ళీ మనం కాపురం చేస్తున్న సంగతి ఆ పిల్ల తెలియని మాకు, నేను ఏడ్చే ఏడుపు కూడా ఆ పిల్ల ఏడుస్తుందని చెప్పేసి తెలియనివల. ఇక ఎట్టాగో బ్రతుకు తెరువు కోసం వీడియోలు స్టార్ట్ చేశా. ఇక ఆ వీడియోల్లో చేస్తూ ఉంటే నీకు మొగుడు లేడా అని మొదలుపెట్టారు. సరే, బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయని చెప్పేసి మొహం చూపించకుండా వీడియోలు చేస్తుంటే మొహం చూపించట్లేదు నీకు రంగు మొగుడు అనుకుంటే అని మొదలుపెట్టారు. సరే, ఏదైతే అదైందమ్మా అని చెప్పేసి మొహం చూపించి వీడియోలు చేస్తే అది ఎట్టయినా రెండు దాగవు కదా ఏదో ఒక రోజు అన్నట్టుగా ఇప్పుడు ఆ వీడియోలో ఆ పిల్ల చూసేసింది. ఇంకా ఆ పిల్ల మొదలుపెట్టింది, నాకు అన్యాయం చేశావు, నాకు ఇట్ట నమ్మక ద్రోహం చేశావు. ఇక ఆ పిల్ల మొదలుపెట్టింది, మీరంత ఇష్టంగా ఉన్నప్పుడు, మీరంత ప్రేమగా ఉన్నప్పుడు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు అంటూ ఆ పిల్ల స్టార్ట్ చేసింది. 7.5 సంవత్సరం నేను టార్చర్ చూపించాను, ఇప్పుడు ఈ పిల్ల టార్చర్ చూపిస్తుంది అనమాట. ఇప్పుడు మేము ఇంట్లో ఎలా ఉంటాం ఏంటనేది నెలకొక్కసారన్నా మేము విడిపోవాలనుకుంటాం తెలుసా. మేము ఏదో అన్యోన్యంగా ఉంటాం అనుకుంటారు, కానీ అన్యోన్యంగా ఉంటాం, కానీ నెలకొక్కసారన్నా విడిపోవాలనుకుంటాం. ఆ తీరులో ఉంటుంది మా ఇద్దరి మధ్య. ఎప్పుడు కొట్లాట ఏదో ఒక విషయంలో కొట్లాడుకుంటూనే ఉంటాం. ఆ పిల్లకి అది తెలియదు. ఇక మా దాంపత్యం ఏదో సక్కంగా బాగుందని చెప్పేసి, అంటే ప్రేమ అనేది ఉంది, ప్రేమ అనేది ఉంది, మా దాంపత్యం చాలా బాగుందని చెప్పేసి అనుకుంటుంటుంది. కానీ రోజు గిల్లి గజ్జాల్లాగా కొట్లాడు ఒక్కొక్కసారి అనిపించింది, ఆ పొద్దుగూకులు ఇలా కొట్లాడుకునేటప్పుడు ఎందుకు విడిపోవటం మంచిది అనిపించింది. కానీ విడిపోయి అసలు బతకలేము. కలిసి బతకలేక విడిపోయి బతకలేక అట్టా బతుకుతున్నాం మేము, ఏదో బతుకుతున్నాం అంతే, అట్లయిపోయిన పరిస్థితి మాది. ఇక ఈ పిల్ల స్టార్ట్ చేసింది. మొన్నటిదాకా అదొక టార్చర్, ఇప్పుడు ఇదొక టార్చర్. అటు కక్కలేక బతకలేక, ఇటు అటు వదులుకోలేక ఇటు వదులుకోలేక, మధ్యలో శిలదెబ్బ ఉలిదెబ్బ అని చేపలాగా గిలా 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 కొట్టుకులాడుతున్నాడు. ఇదంతా ఈ బాధ అంతా ఏంటి అంటే, ఆడపిల్లకు అన్యాయం చేస్తే ఇట్లాగే ప్రశాంతత లేకుండా ఏడుస్తూ బతకాల్సి వచ్చింది. నాకు ఒక్కోసారి బాధ అనిపించిద్ది అయ్యో అని, కానీ నాకు చేసిన దానికి నీకు ఇంతే కావాలి అనిపించిద్ది అనమాట. కానీ ఇప్పుడు మనిషి ఎదురుగా బాధపడుతూ ఉంటే మనం చూడలేం. కానీ ఈ ఒక్కొక్కసారి నాకు కడుపు మంట, నాకు ఇంత అన్యాయం చేసావు, నీకు అట్లాగే కావాలి ప్రశాంతంగా లేకుండా. అక్కడ ఈ పిల్ల ఆ పిల్ల బాధ పెట్టిన బాధ అనేది ఉంటుంది, ఉండకుండా ఎందుకు ఉంటుంది ఆ పిల్లకి. ఇప్పుడు నేను 7.5 సంవత్సరం ఏడ్చి అడ్జస్ట్ అవ్వాలి అడ్జస్ట్ అవ్వాలి అని చెప్పేసి అడ్జస్ట్ అవ్వాను. ఇప్పుడు ఆ పిల్లకి కొంత టైం పట్టిద్ది. ఒక్కొక్క మనస్తత్వం ఒక్కొక్కలాగా ఉంటుంది అనమాట. కానీ చాలామంది అంటుంటారు, అక్క నువ్వు ఎలా అడ్జస్ట్ అయ్యి ఎలా అడ్జస్ట్ అయ్యి అంటే, అమ్మా నాకు ఆయన కావాలి, ఆయన ప్రేమ కావాలి, ఆయన లేకుండా నేను ఉండలేను. ఇప్పుడు ఆయన పూర్తిగా ఆయన నుంచి విడిపోయి ఆ జీవితం అసలు తట్టుకోలేను. అందువల్లే ఆయన నుంచి పూర్తిగా విడిపోయి రోజు ఏడుస్తూ బ్రతికే కన్నా ఆయన మనస్తత్వం అర్థం చేసుకొని ఆయన ఇష్టాలు మన ఇష్టంగా భావించుకుంటూ ఆయనతో జీవించాలి అని డిసైడ్ అయిపోయా. ఆయన ఇష్టంతోనే ఆయన సంతోషంలోనే నా సంతోషం వెతుక్కుంటున్నా. ఇప్పుడు నేను అట్లాగే సంతోషంగా ఉంటున్నా. ఇప్పుడు ప్రజెంట్ అయితే నాకు ఇదంతా అంటే ఈ మొగుడు ఈ పిల్లలు బాగా ఇవన్నీ ఎలా అయిపోయిందని పరిస్థితి. ఇప్పుడు ఆ అమ్మాయి ఏమో నన్ను అడ్జస్ట్ చేసుకోలేక ఆ అమ్మాయి సూసైడ్ దాకా వెళ్ళింది. ఈయనేమో నేను లేకపోతే ఉండలేడు. వీళ్ళిద్దరూ నాకు మైండ్ ఎలా ఉందంటే అసలు ఇదంతా ఎందుకు, వాళ్ళే బాగుంటే బాగుంటుంది కదా, మన పక్కకు వస్తే సరిపోయింది కదా అని పక్కకు రావడానికి లేదు. నేనుంటే ఆమె సూసైడ్, నేను లేకపోతే ఈయన సూసైడ్. ఈ ఇద్దరు ఎట్లా అంటే ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారనమాట, సూసైడ్ బ్లాక్మెయిల్ అనమాట. నాకు అట్లా అయిపోయింది పరిస్థితి. ఎటు వెళ్ళలేకుండా, ఎక్కడికి చేయలేకుండా, ఏమి చేయలేని నిస్సహాయరాల్లాగా చేసి పడేస్తున్నారు. అట్లా అయిపోయింది పరిస్థితి. ఎక్కడికైనా వెళ్ళి నా లైఫ్, నా గోల్ అనేది వేరమ్మా, ఇక అయిపోయింది. భర్త, పిల్లలు, ఇప్పుడు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళ బాధ్యత అనేది నిర్వర్తించాలి. ఇక మొగుడు బాధ్యత ఆయన ఆల్రెడీ చూసుకున్నాడు. ఇక నాదొక గోల్ ఉంది, నాకు ఒక ఆశయం ఉంది, ఆ ఆశయం వెనక పరిగెత్తాలి. ఇప్పుడు నా వెనక వీళ్ళిద్దరూ వచ్చారనుకో ఓకే, లేదనుకో నా ఒక్కదాన్నైనా సరే ముందు నాకు ఎలాంటి టెన్షన్స్ లేకుండా ఉండాలి అనే ఆలోచన నాది. ఈ ఇక్కడ పట్టుకొని నేను ఈ ఆలోచనలతో ముందుకు వెళ్ళాలంటే వెళ్ళలేను. అసలు ఇదంతా వద్దు అని చెప్పేసి ఒకసారి వెళ్ళిపోయా కూడా. కానీ మళ్ళీ చెప్పట్లా ఈ బ్లాక్మెయిలింగ్, ఇది ఈ సూసైడ్ బ్లాక్మెయిలింగ్ ఇంకా ఎన్నాళ్ళు నన్ను ఇట్లా బాధ పెడుతూ ఇలా ఉంటారో నాకు అర్థం కాదు. వాళ్ళన్నా హ్యాపీగా అలాన్నా ఉంటారా? లేదు, నేనుంటే ఆ పిల్ల సూసైడు, ఈయన నువ్వు లేకపోతే నేను సూసైడ్. ఇది ఈ బ్లాక్మెయిలింగ్ ఎక్కువైపోయింది నాకు ఇంట్లో. ఇది ఒక టార్చర్లా అయిపోయింది. ఇప్పుడు ఎదుటి వాళ్ళకి నేను ధైర్యం చెప్పాలి అంటే నేను ధైర్యంగా ఉండాలి. ఎదుటి వాళ్ళ కన్నీళ్లు తుడవాలి అంటే నేను కన్నీళ్ళు పెట్టుకోకూడదు. ఎదుటి వాళ్ళకి నేను ఒక జీవితాన్ని చూపించాలంటే నాకంటూ ఒక జీవితం ఉండాలి. వీళ్ళతో ఉంటే, వీళ్ళ నమ్ముకొని ఉంటే నాకు ఆ లైఫ్ అనేది కనపడట్లా. దూరంగా వెళ్ళిపోదామంటే ఇది ఈ తీరులో అయిపోయింది పరిస్థితి. కానీ ఒక్కటి మాత్రం, నేను ఏదైనా సరే ధైర్యంగా ఎదుర్కోవాలి. ఆ సూసైడ్ లాంటివి నేను అస్సలు చేయనమ్మా. ఏదైనా యాక్సిడెంట్లో కానీ లేకపోతే దేవుడు పిలిచే వరకు నేను అనేది సూసైడ్ లాంటివి అట్లా చేసుకోను, అంతే. ఎందుకంటే ఆ పాపం నేను ఒడిగట్టలేను అనిపించింది నాకు. అంటే నాకు నా లైఫ్లో ఇంత ఫేస్ చేసి దాటొచ్చాను కదా, అట్లాంటి థాట్స్ వచ్చినాయి. అది తర్వాత వీడియోలో చెప్తాను. కానీ అమ్మా దానివల్ల ఉపయోగం లేదు నాకు అనిపించింది, నాకు అర్థమైపోయింది. అందువల్ల ఏదైనా సరే ధైర్యంగా ఎదుర్కోవాలి ఏ సమస్యనైనా అని గట్టిగా సంకల్పంతో ఉన్నా. అలాగే నాలాంటి ఆ టైంలో నాకు ఎవరూ సపోర్టింగ్ లేదు. కనీసం ఒంటరిగా కూర్చొని ఏడుస్తుంటే ఓదార్పునిచ్చే ఒక్క మనిషి అంటూ లేరు నాకు. అర్ధరాత్రులు కూర్చొని పెద్దగా ఏడ్చేసేసి ఏంటి నా లైఫ్ ఇలా అయిపోయిందని చెప్పేసి ఏడుస్తూ ఉండి వెళ్ళిపోయేదాన్ని. కనీసం తల్లి తండ్రి ఎవరు లేరు. చిన్న పిల్లలు, ఇద్దరు పిల్లల్ని వేసుకొని ఒక్కదాన్ని ఏడ్చి ఏడ్చి అసలు ఏడుపంటే అసహ్యం పుట్టేసింది. అందుకే నేను తొందరగా ఏడవను. ఏదైనా సరే ధైర్యంగా ఫేస్ చేయాలి. ఏడ్చే ఆడపిల్లలకి నేను ధైర్యం చెప్పాలి. వాళ్ళ నుంచి ఆ ఫ్రస్ట్రేషన్ నుంచి నేను ఆ పిల్లల్ని బయటికి తీసుకొచ్చుకోవాలి. వాళ్ళకంటూ నేను ఒకదాన్ని ఉన్నాను నీ సపోర్ట్గా అని చెప్పేసి అంత నేను ఒక సంకల్పంతో ఉన్నా. నా లైఫ్ అనేది నేను ఒక గోల్ అనేది ఉంది. ఆ గోల్లో వీళ్ళు ఉంటే ఉంటారు, లేకపోతే లేదు, నేను అలా వెళ్ళిపోవాలి అంతే. ఏదేమైనా సరే నేను ధైర్యంగా ఫేస్ చేయాలి. ఇలాంటి బంధాలు నుంచి వీలున్నంత వరకు వాళ్ళు నాకు సపోర్ట్గా ఉంటే ఓకే, లేకపోతే అది. <laughs> అర్థమైందా? మా వారు నేను ఎంతో హ్యాపీగా ఉన్నాము అనుకుంటున్నారు, లేము. కానీ ఒకటి, తను బాధలు పడుతున్నారు, నేనైతే ఒకటే చెప్తా, నేను ఆయన బాధను చూసి బాధపడతాను తప్ప నాకంటూ ఫీలింగ్స్ నాకు ఉంటాయి. కానీ నాకు నేను సర్ది చెప్పుకొని నాకు నేను ధైర్యంగా ఉంటాను, కన్ఫామ్గా ఉంటా. బాధ అనిపించినప్పుడు ఏడుస్తాను, నేనేమి ఏడవకుండా 90% ఉంటా, కానీ బాధ అనిపించినప్పుడు నేను కూడా ఏడుస్తాను. అది ఆయన్ని చూసి అది. అంతేగాని మా ఆయన సంతోషంగా ఉన్నారు అనుకుంటారు, కానీ పాపం ఆయన సంతోషంగా లేదు. చెప్పాను కదా, రెండిళ్ళ పూజారికి శిలదెబ్బ ఉలిదెబ్బ అని చెప్పి మధ్యలో ఇలా కొట్టుకులాడుతా ఉంటాడనమాట. ఏ రెండిళ్ళ పూజారి సంతోషంగా సుఖంగా ఉండింది లేదమ్మా.